అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. ఓట్ల పండుగకు ముందు సంధి ఆయిటుము నాన్నలు కొట్టక ముందే గా కారు సర్కారోళ్ళు గప్పట్ల కోట్ల కోట్లు పెట్టి ఏండ్ల కమన కట్టిన Kaleshwaram గురించి ఇటు కారు సర్కారోళ్ళు అటు చేయి సర్కారోళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కారాలు మిరియాలు నూరుకున్నారు. గీ మధ్య గాలొల్లు ఏం లేదు కానీ ఎడతెరిపి లేకుండా కొడుతున్న ఆనలకు మళ్ళా Kaleshwaram గుంబటి రాజుకున్నది కదా. గా ముచ్చటేందో చూడుర్రి.
పట్టుపట్టినట్టు పొట్టు పొట్టు కొడుతున్న వానలకు గోదావరి గంగమ్మ ఊర్లు ఏర్లను కలుపుకుంటా గలగల వారుతున్నది. గట్లనేగా Kaleshwaram దగ్గర మేడిగడ్డ బ్యారేజు, పార్వతి బ్యారేజ్ కాడ నీళ్లు ఫుల్లుగా పోతున్నాయని గేట్లన్నీ ఎత్తేసి నీళ్లను బయటకైతే ఇడిచిపెడుతుర్రు. ఇక ఆగా పారుతున్న నీళ్లను ప్రాజెక్టును చూడటానికి వచ్చిన జనాలైతే మస్తు కుసైతుర్రు. ఇక ఎలక్షన్ ముందు నుంచి నిన్న మొన్నటిదాకా సేయి సర్కారు వాళ్ళు కారు పార్టీ వాళ్ళ మీద ఎక్కలేని విమర్శలు అయితే వేసిర్రు. Kaleshwaram కమిషన్ల కోసం కోట్లు కోట్లు ఎన్నికేసుకుంటానికే కట్టిండ్రని, నాణ్యత లేని నాసిరకం పనులు చేపించి జనాల పైసలను గంగల కలిపిర్రని మొత్తుకున్నారు. మేడిగడ్డ కుంగుతుంది కూలుతుందని యాసంగి పంట కోసం ఎత్తిపోతలు జరపలేదు, రైతన్నలకు నీళ్ళైతే ఇయ్యనే ఇయ్యలేదు. Kaleshwaram అంతా రిపేర్ చేయాలంటే మస్తు కష్టమవుతుందని, అసలు ప్రాజెక్టే నడదని చెప్పుకొచ్చిర్రు. మరి ఇప్పుడేమో వరదలు తట్టుకొని Kaleshwaram కలకలలాడబట్టే. ఏమాయే ఏమో అంటిరి కదా, Kaleshwaram కుంగుతుంది కూలుతుందని ఎట్లా దొరికితే అట్లనే మాట్లాడిర్రు. ఇప్పుడు గిన్ని నీళ్ళు వచ్చినా కూడా గింత కూడా మెసలకుండా Kaleshwaram నీళ్లతోని కలకలలాడుతుందని కారు గుర్తోళ్ళు చేయి సర్కారు వాళ్ళ మీద సెటర్ల మీద సెటర్లు అయితే ఎత్తుర్రు. ఇక రాజకీయం అన్నాక ఒకళ్ళ మీద ఒకరు ఉన్నాయి లేని కల్పించుకుంటా ఒర్రుకుంటారు. గవ్వని పట్టించుకున్న జనాలేమో ఎర్రోళ్ళు అవుతారని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.
మనుషులు అన్నాక ఏదో ముచ్చట లొల్లైతుంది, కూర్చొని మాట్లాడుకోవాలి, లేకపోతే నలుగురు పెద్ద మనుషులను పిలిచి పరిష్కారం చేసుకోవాలి. అయినా అయినకపోతే పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు ఏదో తీరుగా లొల్లిని ఎగ్గొడతారు. కానీ గిల్లు ఏం చేసిర్రో చూడుర్రి.
గా మధ్యప్రదేశ్లో ఇద్దరు ఆడోళ్లను బతికుండగానే బొంద పెట్టినంత పనిచేసిర్రు కొందరు పుణ్యాత్ములు. మన్గావా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక ఊర్లా రోడ్డేసే పనులు అయితే నడుస్తున్నాయి. ఇక ఆ రోడ్డు పనులు చేయొద్దనుకుంటా కొంతమంది ఆడోళ్ళు నిరసన చేసుకుంటా పనులు జరగకుండా అడ్డం ఉన్నారట. ఆ భూమిని మేము లీజుకు తీసుకున్నాం, ఇప్పుడు ఆ భూమిలో రోడ్డు ఎత్తే మా బతికేం కావాలని ఆందోళన వేసిండ్రట. ఇక ఈ ముచ్చట మీదకెళ్ళి రోడ్డు వేసే కాంట్రాక్టర్లకు గట్లనే ఆడోళ్లకు మధ్య పొట్టు పొట్టు లొల్లి అయితే జరిగిందట.
ఇక ఆడ కింద కూసున్న ఆడోళ్లను పట్టించుకొని ట్రక్కు డ్రైవరు ఆయంత ట్రక్కులో ఉన్న మట్టిని ఆళ్ళ మీద పోసిండు. ఇక ఒకటే మలక మట్టి మీద పోసేసరికి వాళ్ళు ఆ మట్టిల్నే నడుమంటి ఊరకపోయిండ్రు. దీంతో చుట్టుపక్కలున్న ఆళ్ళు ఇల్లు ఆ ఆడోళ్ళను చూసి మట్టిలోకెళ్ళి తీసి దగ్గరున్న ఆసుపత్రికి అయితే తీసుకుపోయిండ్రట. ఇక ఇందుకు సంబంధించిన వీడియో దేశమంతా చక్కర్లు అయితే కొడుతుంది. ఈ లొల్లి ముచ్చట తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకొని గట్టిగానే దర్యాప్తు చేస్తున్నామని చెప్పుకొచ్చిర్రు. గంతేకాకుండా ఈ లొల్లి గురించి రాజకీయ పార్టీలు కూడా బగ్గుమంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ సంఘటనను తీవ్రంగా ఖండించింది. ఆడోళ్లకు రక్షణ కల్పించుట్ల మధ్యప్రదేశ్ రాష్ట్రం విఫలమైందంటూ మండిపడింది. ఇక బాధితులకు న్యాయం చేయాలని ప్రతిపక్షాలు గట్టిగానే డిమాండ్ అయితే చేస్తున్నాయి.
ఇక ఆనకాలం వస్తే ఇటు చెర్లు కుంటలు అన్ని తెగిపోయేటట్టు నిండుతాయి. ఇక కొన్ని కొన్ని జాగాలల్లా ఆ నీళ్లు పొలాలకు ఇటు రోడ్ల మీదకైతే వస్తున్నాయి. ఇక చేపలు ఇదే మా రాజ్యం అంతా అన్నట్టు ఆ నీళ్ళు ఎటు పోతాటే ఈదుకుంటా పోతున్నాయి. గట్ల చేసిన గీ చేపల సంగతి ఏందో గీ వీడియోలో చూడుర్రి.
గా ఆంధ్రలా పొట్టు పొట్టు కొడుతున్న వానలకు వరదలచ్చి రోడ్లన్నీ నీళ్లతోని మునిగిపోతున్నాయి. రోడ్ల మీదకి వాగులు వారుడు ఏవట్టి పండ్ల మీద అటు ఇటు ప్రయాణం చేసేటోళ్లకు మస్తు ఇబ్బందులు అయితే అవుతున్నాయి. ఇక ఇబ్బందుల సంగతి ఏందో గాని ఈ వానలకు సెర్లు కుంటలు నిండి ఆ నీళ్లు రోడ్ల మీదకి వచ్చేసరికి ఆ సెర్లల్లో ఉన్న చేపలు కూడా రోడ్ల మీదకి వస్తున్నాయి. ఇక కౌసి తినేటోళ్ళు చేపల పానం తీసి వీటిని మంచిగా రాకి శుభ్రంగా కడిగి సేవ చేయాలనిపించిన వాళ్ళు ఆ ఇంత సుడబుద్ధి కాక సీరలతోని వలలతోని రోడ్ల మీదనే చేపల షికారు చేస్తున్నారు. మీరు వీడియోలో చూస్తున్న ఈ ముచ్చట కోనసీమ జిల్లాలోని అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి గుడికి దగ్గరున్న రహదారి మీద అయితే జరిగింది.
ఈ ఆనకాలం మనం ఎంత కైరెత్తుకొద్దున్నా కొన్ని దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక పట్టణానికి దూరంగా బతికే జనాల గోసలు చూస్తా పానం కలుక్కుమంటందుల్లా. జోరు వానకు ఊరవతల వాగు దాటనీయపోతే పురుటి నొప్పులతోని గీ అక్కబడ్డ కట్టం అయితే పగోనికి కూడా రావద్దుల్లా. గా ముచ్చటేందో చూడుర్రి.
పురిటి నొప్పులను తట్టుకొని పిల్లలను కనుడు అంటే ఆడోళ్లకు మళ్ళొక జన్మ ఎత్తినట్టే అంటారు. అసొంటి నొప్పులు వచ్చినప్పుడు అయినోళ్ళందరూ దగ్గరుండి ధైర్యం చెప్పాలని, అన్ని సలవతులు మంచిగుండి అంత మంచిగా జరగాలని కడుపుతోనున్నోళ్ళు కోరుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లాల మొగులుకు గండిగిట్ట అడ్డదా అన్నట్టు పడుతున్న వానలకు వాగులు వంకలు పొంగి పొర్లినాయి. ఇక నిండు గర్భిణి అయిన ఈ అక్కకు పురిటి నొప్పులు వచ్చేసరికి బయటకు వెళ్ళేటట్టు లేకున్నా ఇక నువ్వే దిక్కురా దేవుడా అనుకుంటా హాస్పిటల్కు పోదామని బయటకైతే వెళ్ళిండ్రు.
ఇక ఆ వానకు ఆ గాలికి గుంతలు పడ్డ తొవ్వలకెంచి తీసుకుపోయేటప్పుడు గీ అక్క పాపం ఎంత నరకం అనుభవించిందో ఏమో మరి. హాస్పిటల్ పోయే తొవ్వల ఒక వాగు నీళ్లు పైనుంచి వారి రోడ్డు దాటనీయకపోతే వేరే తోపుంటే డెబ్బై కిలోమీటర్ల దూరం ఉన్న హాస్పిటల్కు తోలుకపోయినరట. కానీ పాపం అప్పటికే ఆలస్యమై కడుపులో ఉన్న పాప జీవనం విడిచిందట. ఈ అక్క కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నట్టు తెలిసింది. దేశం అభివృద్ధి చెందుతుందని సంబరపడకుండా సంకలు గుద్దుకునేటోళ్లకు సరిగ్గా ఆసుపత్రి సలవతి లేక గిట్లా ఇబ్బందులు పడే జనాల గోసలైతే చూపియాలే. గప్పుడే దేశాభివృద్ధి అంటే అద్దాల మేడలు రహదారులే కాదని అర్థమవుతుంది కావచ్చు.
చూసిర్రు కదల్లా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.